నేను అప్పుడప్పుడు ఇద్దరిద్దరుగా కూడి ప్రార్థన చేయండి అంటాను. చేతులు పట్టుకున్నప్పుడు, అమ్మా నీ ఎడల నేను ఏదన్నా పొరపాటుగా ప్రవర్తించుంటే క్షమించు తల్లి అని ఒకరినొకరు అడుక్కొని, అమ్మ నన్ను కూడా క్షమించమ్మా, మనం ఏక మనసు కలిగి ప్రార్థన చేద్దామని కలిసి ప్రార్థన చేయండి. కార్యాలు జరగకపోతే అప్పుడు అడగండి. కార్యాలు ఎందుకంటే దేవుడు అబద్ధం ఆడు, దేవుడు అబద్ధం ఆడు, ఆయన అబద్ధికుడు కాదు, సత్యవంతుడు. ఇద్దరు ఏకీభవించి అడగండి, నేను చేస్తాను అన్నాడు. ఇద్దరు ముగ్గురు నా నామంలో కరెక్ట్గా ఏక మనసు కలిగి ఉండండి, అక్కడ నేను ఉంటాను అన్నాడు. మరి ఏక మనసు ఎట్లా రావాలి? ఎప్పుడొచ్చిందో తెలుసా? నాకంటే ఎదుటోళ్లే మంచోళ్ళు అనుకునే ఆ హృదయం మనలో ఉన్నప్పుడు ఏక మనసు వచ్చింది. నాకంటే ఎదుటోళ్లే ఉత్తములు, వాళ్ళతో పోల్చుకుంటే నేను చాలా అడుగును ఉన్నాను, నాకంటే వాళ్లే యోగ్యులు అనే హృదయం మనకి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఎదుటోళ్ళకి ఈజీగా బెండ్ అవ్వగలుగుతాం, ఏక మనసులోకి రాగలుగుతాం. ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు, ఇద్దరిలో అదే భావం ఉందనుకో, నాకంటే ఈ అక్కే గొప్పదని తను అనుకుని, నాకంటే ఈ చెల్లే గొప్పదని తను అనుకుని, ఆ ఇద్దరు ఒకరినొకరు సన్మానించుకొని ఇద్దరు కలిసి ఏకభావంతో మొర్రపెట్టినప్పుడు అద్భుతమైన స్వస్థత కార్యాలు కూడా జరుగుతాయి. మీరు బాగుపడతారా రా అని చెబుతున్నాడు. స్వస్థత పొందుతారు, దేవుని కార్యాలు చాలా పొందుకోగలుగుతారు. కుటుంబ ప్రార్థనకి అత్తాకోళ్ళు కూర్చుంటారు. సింపుల్గా చెప్తాను, అత్తాకోళ్ళు కూర్చుంటారు అనుకోండి, ఫ్యామిలీ ప్రేయర్. అత్త వంతు వచ్చినప్పుడు అత్త ప్రార్థన చేసి, ప్రభువా ప్రేమగల తండ్రి, పరిశుద్ధ దేవా, నీకు స్తోత్రం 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 నాయన, గొప్ప తండ్రి నాయన, నీకు వందనాలు ప్రభా అని మొదలు పెట్టగానే కోడలు అప్పటిదాకా అందరూ ప్రార్థన చేసినప్పుడు ఏకీభవించింది, అత్త ప్రార్థన చేసినప్పుడు ఏకీభవించదు. అత్త ప్రార్థన చేస్తానంటే అత్తకు అర్థం అవుతుంటుంది కోడల స్వరం వినపడట్లేదని. వినపడదని కూడా తెలుసు అత్తకి, ఎందుకంటే నేనంటే అమ్మాయికి నచ్చదు. ఎందుకు నచ్చదు? ఒకవేళ నేనే తేడాగా ప్రవర్తిస్తున్నానేమో అమ్మాయితో, నేనే పొరపాటుగా ఉన్నానేమో అమ్మాయి విషయంలో. అప్పుడు అత్త ఏం చేయాలో తెలుసా? అత్త కోడలు ఇద్దరు అభిప్రాయ భేదాలు ఏర్పడినప్పుడు ప్రార్థనకు ఉపక్రమించేటప్పుడు చేతులు పట్టుకోవాలి. మా మనం ప్రార్థన చేస్తున్నాం, చాలా కష్టాల్లో ఉన్నాం, కన్నీళ్లలో ఉన్నాం, బాధల్లో ఉన్నాం, వ్యాధుల్లో ఉన్నాం, వేదనలో ఉన్నాం. మనం ఇప్పుడు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయకపోతే సమాధానం రాదు. మరి ప్రార్థన చేసేటప్పుడు ఏక మనసు కావాలి. నేను కొన్ని విషయాల్లో నేను బాధ పెట్టినట్టున్నానమ్మా, దయచేసి నన్ను క్షమించు తల్లి, నన్ను మన్నించమ్మా, నీ తల్లిని అనుకోమ్మా, నీ తల్లి నీ ఎడల పొరపాటు చేస్తే మా అమ్మే కానీ క్షమిస్తావుగా, నన్ను అలాగే క్షమించు తల్లి, మరోసారి నేను అలా పొరపాట్లు జరగకుండా బ్యాలెన్స్ చేసుకుంటానమ్మా అని అత్తగారంటే, లేదు లేదు అత్తమ్మా, నేను కూడా నీ ఎడల దురుసుగా ప్రవర్తించాను, పెద్ద చిన్న లేకుండా మాట్లాడాను, నన్ను క్షమించాలి అత్తమ్మా, నువ్వు కూడా, నిన్ను కూడా నేను బాధ పెట్టానని కోడలంటే, ఆ ఇద్దరి మధ్య ఆ సమాధానం ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్గా దేవుడు వచ్చి కూర్చుంటాడు అక్కడ. నిజం, అంత మంచి మనసున్న అత్తగోడలు ఎక్కడున్నారు? అంత మంచి మనసున్న అత్త కోడళ్ళు ఎంతమంది ఉన్నారు సమాజంలో, క్రైస్తవ సంఘంలో? వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు కదా. అంత సుబుద్ధి కలిగిన వాళ్ళు ఉన్నారా? కోడలు అంటది, నువ్వు చెప్పినట్టు నేను ఒప్పుకున్నా ఆ మనిషి పోనీలేమ్మా అనే టైపు కాదు, ఇంకా నాలుగు తిట్టిద్దన్నావు, నువ్వు ఒప్పుకోమంటున్నావు కదా, ఇంకా నాలుగు తిట్టి నలుగురికి చెప్పిద్ది అని కోడలు అంటది. అయ్యా మా కోడలు అందరిలాంటిది కాదయ్యా, నేను తేడా పడ్డానమ్మా అని ఒప్పుకుంటే మా అత్త ఇదిగో తప్పు చేశాను నా ముందే ఒప్పుకుంది అని 10 మందికి చెప్పిద్దయ్యా అని ఇలా 24 చెప్పుకొని అసమాధానంతోనే బతికేస్తారు. ఆవేదనతో, కష్టాలతో, కన్నీళ్లతో, దుఃఖంతో పరమునకు చేరని ప్రార్థనలు చేసుకుంటూ ఫలాలు లేని బ్రతుకులు బ్రతుకుతా ఉన్న కుటుంబాలు నా తల వెంట్రుకలన్నీ. నేను చెప్పినట్లు అలాంటి సమాధాన హృదయం కలిగినటువంటి వాళ్ళని చూడండి మీరు. నా తప్పులు క్షమించమ్మా అని అత్తగారంటే, లేదత్తమ్మా నా తప్పులే ఉన్నాయి నన్ను క్షమించని ఇద్దరు సమాధానపడి ప్రభువా అని ఎప్పుడైతే వాళ్ళిద్దరూ చేతులు పట్టుకొని మోకాళ్ళు వేస్తారో పరిశుద్ధాత్మ అభిషేకం వాళ్ళ మీదకి దిగి రాకపోతే అప్పుడు అడుగు. అభిషేకంతో నింపబడి పరిశుద్ధాత్మ కుమ్మరింపును అనుభవించి వాళ్ళ ఆత్మలో ప్రార్థన చేయటం మొదలు పెడతారు. అలాంటి హృదయాలను సాధన చేయాలి ప్రియులారా మనం. బ్రదర్స్ కూడా, పురుషులు కూడా ఖచ్చితంగా బ్రదర్ నీ ఎడల నేను పొరపాటు పడ్డాను, నేను క్షమించు బ్రదర్ అని తగ్గింపు, దీన మనసు కలిగి ఒప్పుకోను. లేదు బ్రదర్ నీ ఎడల నేనే పొరపాటుగా ఉన్నానేమో, సారీ బ్రదర్, నన్ను క్షమించాలి నువ్వు, మన ఇద్దరం కలిసి దేవుని క్షమాపణ అడుగుదాం అని క్షమాపణ అడుక్కొని ఇద్దరు కలిసి ప్రార్థన చేయండి. అది కుటుంబమైనా, సంఘములో అయినా, సమాజంలో అయినా ఏ కార్యాల కోసం మన మోకాళ్ళుని మొర్ర పెట్టామో ఆ విషయంలో స్పష్టంగా దేవుడు సమాధానమిస్తాడు. అభిషేకం కుమ్మరింపబడిద్దని చెప్పాను నేను. ఏ మాటను బట్టి చెప్పానో తెలుసా? వారు కూడి ఏకీభవించి ప్రార్థించగా పరిశుద్ధాత్మ వారందరి మీదకి నిండెను, పరిశుద్ధాత్మతో వారు నిండిన వారై అనుంది. అపోస్తలుల కార్యములు 4వ అధ్యాయంలో అండి. వారు విని ఏక మనస్సుతో దేవునికి ఇట్లు బిగ్గరగా మొర్రపెట్టిరి, నాథా, నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలో సమస్తమును కలుగజేసిన వాడవని ప్రార్థన మొదలుపెట్టారు. ఏమని? ఏకముగా కూడి ఏక మనస్సుతో వారు ప్రార్థన చేయటం మొదలు పెట్టగానే చూడండి ఏం జరిగిందో, 31వ వచనం.
వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను.
వారు ఈ విధంగా ప్రార్థన ఏక మనస్సుతో వారు కలిసి ప్రార్థించగానే వారు కూడి ఉన్న చోటు కంపించారంటే వాళ్ళు ఉన్న ప్రదేశంలో ఒక భూకంపం లాగా వచ్చింది. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. చూసారా? అందుకు చెప్పానన్నమాట. ఇద్దరు ఏకీభవించి ఒకరి దోషాలు ఒకరి ఎదురు ఒప్పుకొని క్షమాపణ పొందుకొని దేవునికి మొర్రపెట్టినప్పుడు దాన్ని ఏక మనస్సు అంటారు, ఏకాత్మ అంటారు, ఏకభావం అంటారు. ఆ విధంగా ఇద్దరు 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 చాలు. ఇంకా ఎక్కువ మంది ఉంటే స్తోత్రం, ఎంతమంది ఉంటే అంత మంచిది.